హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న కాలనీలో మనకు ఒక 45 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కుంది బుకింగ్లో. ఇది 45 గజాల డైమెన్షన్ కూడా చాలా బాగుంటుంది. 18 అండ్ 22.5 ఉంటుంది. 45 గజాలు, 2 షట్టర్స్ అయితే పడతాయి. కార్నర్ బిట్లో ఉంది. 25 ఫీట్ల రోడ్ అండ్ 30 ఫీట్ల రోడ్డు, 2 షట్టర్స్ అయితే పడతాయి. కమర్షియల్ కూడా పనిచేసుకోవచ్చు, ఎందుకంటే కాలనీ బాగుంటుంది. పక్కనే పెద్ద స్కూల్ ఉంది. సో స్టేట్ వెళ్తే మనకు స్కూల్ ఉంటుంది. సో ఇది ప్రాపర్టీ 45 గజాలు. బుకింగ్లో కానీ ప్లాట్ కానీ ఇస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. సో ఇది వచ్చేసి మనకు బోడుప్పల్ ఉంది, బోడుప్పల్ చెంగిచర్ల దగ్గరలో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీకు ఫ్లాట్ అయితేనేమో 18 ల్యాక్స్, ఒకవేళ బుకింగ్లో కట్టాలంటే బుకింగ్లో కట్టిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ప్లాట్ ప్రైస్ వచ్చేసి 18 లక్షలు. దీనికి వీధి పోటు కూడా ఉంటుంది ఇటు సైడ్ నుంచి. సో ఇది కమర్షియల్కి అయితే ఏం కాదు, ఈ వీధి పోటు ఇటు తాకుతుంది, కానీ కమర్షియల్కి అయితే ఏం కాదు, షట్టర్స్కి తాకుతుంది. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ప్లాట్ అయితే 18 ల్యాక్స్, బుకింగ్లో కూడా ఇల్లు కట్టిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఏరియా chengicherla, Hyderabad.